మతైసు వార్త ఇరవై మూడవ అధ్యాయము అప్పుడు ఏసు జనసమూహములతోనూ తన శిష్యులతోనూ ఇట్లనేను శాస్త్రులను పరిసయులను మోసే పీటమందు కూర్చుండువారు గనుక వారు మీతో చెప్పు వాటిన అన్నిటిని అనుసరించి గైకొనుడి అయినను వారి క్రియల చొప్పున చేయకుడి వారు చెప్పుదురే కానీ చేయరు మోయే సక్యము కానీ భారమైన బరువులు కట్టి మనుషుల భుజముల మీద వారు పెట్టుదురే గాని తమ వ్రేలుతోనైనను వాటిని కదలింపనొల్లరు మనుషులకు కనబడ నిమిత్తము తమ పనులన్నీయు చేయుదురు తమ రక్ష రేకులు వెడల్పుగాను తమ చెంగులు పెద్దవిగాను చేయుదురు విందులలో అగ్రస్థానములను సమాజ మందిరములలో అగ్రపీఠములను సంత వీధులలో వందనములను మనుషుల చేత బోధకులని పిలువబడుటయు కోరుదురు మీరైతే బోధకులని పిలువబడవద్దు ఒక్కడే మీ బోధకుడు మీరందరూ సహోదరులు మరియు భూమి మీద ఎవనికైనాను తండ్రి అని పేరు పెట్టవద్దు ఒక్కడే మీ తండ్రి ఆయన పరలోకమందున్నాడు మరియు మీరు గురువులని పిలువబడవద్దు క్రీస్తు ఒక్కడే మీ గురువు మీలో అందరికంటే గొప్పవాడు మీకు పరిచారకుడై ఉండవలెను తన్ను తాను హెచ్చించుకున్నవాడు తగ్గింపబడును తన్ను తాను తగ్గించుకున్నవాడు హెచ్చింపబడును అయ్యో వేషధారులైన శాస్త్రులారా పరిసయులారా మీరు పరలోక రాజ్యమును మూయుదురు మీరు అందులో ప్రవేశింపరు ప్రవేశించు వారిని ప్రవేశింపనీయరు అయ్యో వేషధారులైన శాస్త్రులారా పరిసయులారా ఒకని మీ మతములో కలుపుకొనుటకు మీరు సముద్రమును భూమిని చుట్టి వచ్చేదరు అతడు కలిసినప్పుడు అతని మీకంటే రెండంతలు నరక చేయుదురు అయ్యో అందులైన మార్గదర్శకులారా ఒకడు దేవాలయము తోడని ఒట్టు పెట్టుకుంటే అందులో ఏమీ లేదు కానీ దేవాలయంలోని బంగారము తోడని ఒట్టు పెట్టుకుంటే వాడు దానికి బద్దుడని మీరు చెప్పుదురు అవివేకులారా అందులారా ఏది గొప్పది బంగారమా బంగారమును పరిశుద్ధపరచు దేవాలయమా మరియు తోడని అక్కడ ఒట్టు పెట్టుకుంటే అందులో ఏమీ లేదు కానీ దాని పైనుండు తోడని ఒట్టు పెట్టుకుంటే దానికి బద్దుడని మీరు చెప్పుదురు అవివేకులారా అందులారా ఏది గొప్పది అర్పణమా అర్పణమును పరిశుద్ధపరచు బలిపీటమా బలిపీటము తోడని ఒట్టు దాని తోడనియు దాని పైనుండు వాటన్నిటి తోడనియు ఒట్టు పెట్టుకొని చున్నాడు మరియు దేవాలయము తోడని ఒట్టు దాని తోడనియు అందులో నివసించు వాని తోడనియు ఒట్టు పెట్టుకొని చున్నాడు మరియు ఆకాశము తోడని ఒట్టు వాడు దేవుని సింహాసనము తోడనియు దానిపైన కూర్చున్న వాని తోడని ఒట్టి అయ్యో వేషధారులైన శాస్త్రులారా పరిసయులారా మీరు పుదీనాలోనూ సోపులోను జీలకర్రలోనూ పది వంతు చెల్లించి ధర్మశాస్త్రములో ప్రధానమైన విషయములను అనగా న్యాయమును కనికరమును విశ్వాసమును విడిచిపెట్టి వాటిని మానక వీటిని చేయవలసి ఉండెను అందులైన మార్గదర్శకులారా దోమ లేకుండునట్లు ఒడియగట్టి ఒంటెను మృంగువారు మీరే అయ్యో వేషధారులైన శాస్త్రులారా పరిసయులారా మీరు గిన్నెయు పల్లెమును వెలుపట శుద్ధి చేయుదురు కానీ అవి లోపల దోపుతోనూ అతితీంద్రియత్వముతోనూ నిండి ఉన్నవి గ్రుడ్డి పరిసయుడా గిన్నెయు పల్లెమును వెలుపల శుద్ధి అగునట్లుగా ముందు వాటి లోపల శుద్ధి చేయుము అయ్యో వేషధారులైన శాస్త్రులారా పరిసయులారా మీరు సున్నము కొట్టిన సమాధులను పోలియున్నారు అవి వెలుపల శృంగారముగా ఆగపడను కానీ లోపల చచ్చిన వారి ఎముకలతోనూ సమస్త కల్మషముతోనూ నిండి ఉన్నవి అలాగే మీరు వెలుపల మనుషులకు నీతిమంతులుగా నగపడుచున్నారు కానీ లోపల వేషధారణతోనూ అక్రమముతోనూ నిండి ఉన్నారు అయ్యో వేషధారులైన శాస్త్రులారా పరిసయులారా మీరు ప్రవక్తల సమాధులను కట్టించుచు నీతిమంతుల గోరీలను శృంగారించుచు మనము మన పితరుల దెనుములలో ఉండిన ఎడల ప్రవక్తల మరణము విషయంలో వారితో పాలివారమై ఉండకపోదుమని చెప్పుకొందరు అందువలననే మీరు ప్రవక్తలను చంపిన వారి కుమారులై ఉన్నారని మీ మీద మీరే సాక్ష్యము చెప్పుకొంచున్నారు మీరును మీ పితరుల పరిమాణము పూర్తి చేయుడి సర్పములారా సర్ప సంతానమా నరశిక్షను మీరు ఎలాగూ తప్పించుకుందరు అందుచేత ఇదిగో నేను మీ వద్దకు ప్రవక్తలను జ్ఞానులను శాస్త్రులను పంపుచున్నాను మీరు వారిలో కొందరిని చంపి వేయుదురు కొందరిని మీ సమాజ మందిరములలో కొరడాలతో కొట్టి పట్టణము నుండి పట్టణమునకు తరుముదురు నీతిమంతుడైన హేబేలు రక్తము మొదలుకొని బలిపేటమునకును నొక్కును మధ్య మీరు చంపిన బరకీయ కుమారుడకు జకర్యా రక్తము వరకు భూమి మీద చిందింపబడిన నీతిమంతుల రక్తం అంతయు మీదకి వచ్చును ఇవన్నీయు ఈ ధర్మవారి మీదకి వచ్చునని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను ఎరుసలేమా ఎరుసలేమా ప్రవక్తలను చంపుచును మీ వద్దకు పంపబడిన వారిని రాళ్లతో కొట్టుచును ఉండుదానా కోడి తన పిల్లలను రెక్కల క్రిందకి ఎలాగూ చేర్చుకొనునో అలాగే నేనును నీ పిల్లలను ఎన్నో మార్లు చేర్చుకొనవలెనని ఉంటిని కానీ మీరు వల్లకపోతిరి ఇదిగో మీ ఇల్లు మీకు విడువబడి ఉన్నది ఇది మొదలుకొని ప్రభు పేరిట వచ్చివాడు స్థుతింపబడును గాక అని మీరు చెప్పు వరకు నన్ను చూడరని మీతో చెప్పుచున్నాను